అందరికీ నమస్కారం. Welcome to my channel Amma Thodu ఛానల్కి స్వాగతం. ఈరోజు నాలుగు వంకాయలు, మూడు టమాటాలు, రెండు బంగాళదుంపలు, కొద్దిగా చూడండి పందిరి చిక్కుళ్ళు, ఇవన్నీ ఇంట్లో అవి కొంచెం అవి కొంచెం అవి కొంచెం ఉన్నాయి. ఇవన్నీ కలిపి కర్రీ చేద్దాం. తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి తక్కువ టైం తోటి మంచి కర్రీ చేద్దాం, సూపర్గా ఉంటుంది. ఓకేనండి. ఇదిగోండి బంగాళదుంపలు, టమాటాలు మూడు, వంకాయలు, ఇవి ఇవన్నీ వేసి కూర చేస్తాను కర్రీ. కొంచెం నూనె, ఎర్రగడ్డ, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, కొంచెం కరివేపాకు. ఎవరన్నా చుట్టాలు వచ్చినప్పుడు కొన్ని కొన్ని మిగిలిపోతుంటాయి కదా, అలాంటప్పుడు కలిసి ఒక కూర తయారు చేయొచ్చు అన్నీ కలిపి. దీంట్లో ఎగ్స్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. ఇదిగో ఒక ఎండు మిరపకాయ, కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, మెంతులు కంపల్సరీగా వేయాలి. అవన్నీ మిగిలిపోయి కూరగాయలు ఒకటి రెండు మూడు అలా ఉన్న మొత్తం కలిపి ముద్దగా చేయొచ్చండి, చాలా బాగుంటుంది, వేస్ట్ కాకుండా. ఎర్రగడ్డ, ఎప్పుడు కూడా ఏ కో ఏ కర్రీకైనా సరే దేనికైనా ఎర్రగడ్డ ఎక్కువగా ఎర్రగా వేగాలి, అప్పుడే కూర చాలా టేస్ట్గా ఉంటుంది. పచ్చి పచ్చిగా ఈ ఉల్లిపాయని పచ్చి పచ్చిగా వండుతారు, అసలు బాగోదండి. ఎప్పుడైనా కూర ఎర్రగా వేయించుకుంటే ఉల్లిపాయ చాలా టేస్ట్గా ఉంటుంది. ఇవన్నీ అండి మాలాంటి పెద్దవాళ్ళకి అన్నీ తెలుసు. మాలాంటి పెద్దవాళ్ళకి ఈ కూరలన్నీ తెలుసు. వాళ్ళు చాలామంది అప్పట్లో పిల్లలు ఎక్కువ ఉంటారు, వాళ్ళకి పులుసు కూరల మాదిరిగా వండుకుంటారు. కానీ ఈ కాలం పిల్లలకి, ఈ కొత్తగా పెళ్ళైన వాళ్ళకి, బ్యాచిలర్స్కి అక్కడ రెండు మూడు మిగిలిపోతాయి కదండి, అవన్నీ వేసి ఒక కర్రీ చేయొచ్చు. ఇప్పుడు వాళ్ళ కోసం చేస్తున్నాను, చాలా టేస్ట్గా ఉంటుంది చూడండి. మా అమ్మ వాళ్ళది గుంటూరు అండి, చెప్పాను కదా. చాలా కూరలు కానీ పొడులు కానీ ఊరగాయ పచ్చళ్ళు కానీ చాలా టేస్ట్గా చాలా రుచికరంగా చేస్తాం. నాన్ వెజ్ కూడా చాలా బాగా చేస్తాం. ప్రతిదీ కూడా సింపుల్గా బాగా టేస్ట్గా ఉండేటట్టు నేను చేస్తా. మసాలాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్లు అవన్నీ అదొక టేస్ట్ అండి, ఇది ఒక టేస్ట్. ఇది చాలా బాగుంటుంది, వేడి వేడి అన్నంలోకి చాలా రుచిగా ఉంటుంది. చూడండి, చూడండి బాగా ఎర్రగా వేగినాయి.
ఫస్ట్ టమాటాలు, వంకాయలు, ఉర్ల బంగాళదుంపలు, ఇవి పందిరి చిక్కుడుకాయలు, కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, కొంచెంసేపు మగ్గనిచ్చాలి. తర్వాత కారం వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని కర్రీ చేద్దాం. ఓకేనండి. చూడండి బాగా మగ్గుతున్నాయి. చూడండి, ఒక స్పూన్ కారం, ఇంకొక అర స్పూన్ చాలు. బాగా కలపాలి. కొంచెం వాటర్ పోయాలండి, ఎక్కువ. ఇదిగోండి చింతపండు. ఈ చింతపండు దీంట్లో వేస్తున్నా. చింతపండు గుజ్జు తీసుకొని వేస్తారు, అది వేరే. ఇది చింతపండు వేస్తానండి ఇలాగే, చాలా బాగుంటుంది. ఇలాగే చేసుకోండి అమ్మా మీరు కూడా, ఎంత రే రుచిగా ఉంటుంది, మంచి స్మెల్ కూడా వస్తుంది.
కొంచెం సేపు బాగా ఉడకనిచ్చేసి దించేద్దాం. చూడండి, రెడీ అయిపోయింది కూర. మంచి స్మెల్ వస్తుంది. దీంట్లో ఏమి మసాలాలు ఏమి లేవు. అల్లం వెల్లుల్లి పేస్టు, మసాలాలు, అదేంటి అన్నీ వేస్తారు కదా, అవన్నీ ఏమి లేవండి. గరం మసాలాని, ఆ మసాలా ఈ మసాలా ఏమి లేవు. వాటి వల్ల యాసిడిటీ వస్తుంది. చూడండి ఎంత టేస్ట్గా ఉంటుందో. ఇది పల్లెటూర్లలో ఇలాగే చేసుకుంటారండి, చాలా బాగుంటుంది. చూడండి, చూపిస్తా, తిందాం రండి. చూడండి ఎంత బాగుందో, యమ్మీగా ఉంది. దీంట్లో జీలకర్ర, మెంతులు, ఆవాలు, ఉప్పు, కారం, నూనె, కొంచెం చింతపండు, కూరగాయలు, ఇంకెలాంటి మసాలాలు లేవు. సూపర్గా ఉంది, చాలా బాగుంది. మీరు కూడా ఇలాగే చేసుకొని ఎంజాయ్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.